kejriwal సంబంధించి జైల్లో జైల్లో ఉండి కరెక్ట్ ఎన్నికలకు 10 రోజులు కూడా లేని సందర్భంలో ఆయన రిలీజ్ అయ్యిండు.
అవును, అవును,
ఆయనకు పెద్ద టైం సరిపోలేదు, సరిపోదు అనే కామెంట్లు కూడా వినిపిస్తున్న సందర్భంలో ఎట్లా ఆప్ ఢిల్లీ గెలిచే అవకాశం ఎట్లా ఉంది కాంగ్రెస్ ఆప్ ఢిల్లీ?
అసలు పోయినసారి కానీ అంటే 2014 కానీ 19లో కానీ అక్కడ బీజేపీ గెలవటానికి ఒకటే సీక్రెట్, అక్కడ 3 ప్రధానమైన పార్టీల్లో వేరువేరుగా పోటీ చేసినాయి. అంటే పోయినసారి ఆప్ వేరుగా పోటీ చేసింది, కాంగ్రెస్ వేరుగా పోటీ చేసింది, బీజేపీ వేరుగా పోటీ చేసింది. సెకండ్ ప్లేస్ లో ఉంది కాంగ్రెస్. వాస్తవంగా పార్లమెంట్ ఎలక్షన్ కి వస్తే సెకండ్ ప్లేస్ లో ఉంది, ఆప్ కంటే కూడా కాంగ్రెస్ కే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఈసారి అక్కడ బీజేపీ సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించి ఆపు కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్న ఇండియా కూటమి బ్లాక్ లో భాగంగా 4 సీట్లకి ఆప్ పోటీ చేస్తుంది, 3 సీట్లకి కాంగ్రెస్ పోటీ చేస్తుంది. సో ఈ రెండు పార్టీలు పొత్తు అక్కడ పెట్టుకున్న తర్వాత బీజేపీ గెలవడానికి గల అవకాశాలు చచ్చిపోయినాయి. సో బీజేపీ సిట్టింగ్లు మార్చుకోవటం ఒకటి, ఈ కూటమికి సంబంధించి వీళ్ళు పెద్ద ఎత్తున కింది స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఆపు కాంగ్రెస్ కార్యకర్తలు కలిసిపోయి ఈసారి బీజేపీని ఓడించాలనే డిమాండ్ తీసుకురావటం అనేది కీలకమైంది. మూడోది ఏంటంటే అక్కడ ప్రధానమైంది ఢిల్లీ ప్రజల ఆకాంక్ష ఒకటి ఉంది. ఆ ఢిల్లీ ప్రజల ఆకాంక్ష ఏంటంటే దానికి రాష్ట్ర హోదా కావాలి. వాస్తవంగా ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతం, అక్కడ హోమ్ మినిస్ట్రీ కానుంచి మొదలు పెడితే కీలకమైన శాఖలన్నీ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోనే ఉన్నాయి. గవర్నరు ఎవరైతే లెఫ్టినెంట్ గవర్నరు ఈరోజు ఒక పెద్ద ఎత్తున ఆప్ మినిస్టర్ పెద్ద ఎత్తున ఆరోపణ కూడా చేసింది లెఫ్టినెంట్ గవర్నర్ మీద. ఎక్కడైతే ప్రతిపక్షాలు గెలిచే ప్రాంతంలో నెమ్మదిగా ఎన్నికల పోలింగ్ జరపండి అని డైరెక్ట్ లెఫ్టినెంట్ గవర్నరే పోలీసు అధికారులకు ఆజ్ఞ ఇచ్చిండు, ఒక మీటింగ్ పెట్టాను కూడా ఒక మినిస్టర్ ఇవాళ ఎలిగేషన్ అతిశి చేసింది. అంటే అర్థం ఏంటి, అన్ని రకాల ప్రయోగాలు చేస్తుంది బీజేపీ గెలవడానికి. ఇప్పుడు అక్కడ కూటమి చాలా బలంగా ఉండటం వల్ల, దేశ ప్రజలందరికీ మినీ ఇండియాగా ఉండటం వల్ల ఖచ్చితంగా ఈసారి బీజేపీ అక్కడ ఓడిపోద్ది. రెండు, kejriwal ని అక్కడ అవినీతి పేరుతోటి అరెస్ట్ చేయడం, ఆయన్ని మీద కేసులు పెట్టడం, అది పెద్ద ఎత్తున ఒక సానుభూతి రావడానికి ఉపయోగపడ్డది.
సెల్ఫ్ గోల్ అయిపోయింది బీజేపీ.
ఎస్, సెల్ఫ్ గోలే. ఎందుకు అంటే అవినీతి లేకుండా పరిపాలన ఉంది. ఒక 3 పథకాలని kejriwal చాలా అద్భుతంగా అమలు చేశాడు. ఒకటి మంచినీటి ఇష్యూని పరిష్కరించాడు ఆయన, తర్వాత పవర్ సంబంధించిన ఇష్యూని పరిష్కరించిండు, విద్య సంబంధించిన స్కూల్స్, తర్వాత మొహల్లా క్లినిక్స్ ఇవి పెట్టాడు, తర్వాత మహిళలకి ఫ్రీ బస్సు సౌకర్యం పెట్టాడు. ఇవన్నీ చేయటం ఫలితంగా స్థానికంగా ఒక పట్టు వచ్చింది. అట్లాంటి ఆ పార్టీని ఖతం చేయడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఒక సెంటిమెంట్ రావటం ఫలితం కూడా అక్కడ బీజేపీకి తీవ్రంగా నష్టం జరిగింది. ఇంకొక నష్టం బీజేపీ ఓడిపోవటానికి ఏంటంటే యమునా నది నీరు యాక్చువల్ గా ఢిల్లీకి మంచినీటికి యమునా నది నుండే వస్తాయి. దానికి సంబంధించిన వాటర్ ట్యాంకర్ల ద్వారా సప్లై అవుద్ది. అది కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల మధ్య వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. ఆ మంచినీరు కూడా అడ్డుకున్నది బీజేపీ అనేది ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున చర్చ వచ్చింది ప్రజలు. సో తాగునీరును కూడా ఢిల్లీ ప్రజలకు లేకుండా అడ్డుకున్న పార్టీకి, తాగునీరు ఇచ్చిన పార్టీకి మధ్య అక్కడ ఎలక్షన్ జరగబోతుంది. సో ఖచ్చితంగా అక్కడ ఆప్ గెలవబోతుంది, చీపురు పెట్టి ఊడవబోతుంది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే బీజేపీని ఓడించిందో అట్లా ఇప్పుడు అక్కడ కూటమి ఆప్ ఖచ్చితంగా ఢిల్లీలో వాళ్ళు అధికారంలోకి రాబోతున్నారు. ఢిల్లీకి సంబంధించిన ఇష్యూస్ ను కూడా పరిష్కారానికి అదొక వేదికగా మారింది అనేది వాస్తవం. తర్వాత ఢిల్లీలో ఇంకొక విషయాన్ని మనం చూడాల్సింది అంటే తెలుగు ప్రజలు. వాస్తవంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు కూడా అక్కడ కీలకంగా ఉన్నారు. మొత్తం ఢిల్లీ జనాభాలో 5.5% 8 లక్షల మంది తెలుగు వాళ్ళు.
తెలుగు.
ఈ తెలుగు వాళ్ళకి సంబంధించి కూడా కన్నయ్య కుమార్ పోటీ చేస్తున్న ఏదైతే ఈశాన్య ఢిల్లీలో మేజర్ గా ఉన్నారు. తర్వాత న్యూఢిల్లీ ప్రధానంగా పోటీ చేస్తున్న ప్రాంతాలు ఉన్నారు. అయితే బీజేపీ చాలా మంది క్యాండిడేట్లని సెంటిమెంట్ తో కూడా దించింది. వాస్తవంగా సుష్మా స్వరాజ్ కూతుర్ను కూడా అక్కడ పోటీ చేపించింది.
అవును, సుష్మా స్వరాజ్ కూతురు పరిస్థితి ఏంది?
బన్సూరి స్వరాజ్ ఈమె న్యూఢిల్లీ నుంచి పోటీ చేసింది. ఆమె గెలుస్తుంది అనేది వాళ్ళ ఆశ. కానీ వాళ్ళ సిట్టింగ్ హర్షవర్ధన్ తీసేసి ఆమెను పెట్టడం ఫలితంగా ఆమె పెద్ద ఎత్తున పాపులర్ ఫిగర్ కాదు, ఆమె ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం ఉంది. అంటే బీజేపీ ఒక సెంటిమెంట్ ని ప్రయోగించడానికి ప్రయత్నం చేసినా గానీ ఆ సీటు కొంచెం టఫ్ ఫైట్ ఇస్తుంది అనేది ఇప్పుడు సెంటిమెంట్ మహిళలు ప్రధానంగా ఆపులో ఎక్కువ మంది మహిళా నేతలు ఉన్నారు.
సెంటిమెంట్ ఏముంది ఆడ?
బీజేపీకి పెద్దగా మహిళా నేతలు ఎవరు లేరు. తర్వాత సుష్మా స్వరాజ్ కూతురికి టికెట్ ఇచ్చినమనే ఒక సెంటిమెంట్ ని తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అయినా కానీ అక్కడ ఏం వర్కౌట్ కాలేదు. అక్కడ కూడా పెద్ద ఎత్తున అది కూటమికి అనుగుణంగా ఆప్కు అనుగుణంగా ఓట్లు పడ్డాయి అనేది కూడా చర్చలోకి వస్తా ఉంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఢిల్లీలో 7 సీట్లకి 7 సీట్లు 2 సార్లు గెలిచి హ్యాట్రిక్ కి ప్రయత్నం చేస్తున్న బీజేపీ ఇక్కడ ఒక్క సీటు కూడా గెలవడానికి అవకాశం లేదనేది మనకి ఎన్నికల ద్వారా స్పష్టమైంది. ఢిల్లీలో ఓడిపోవటం అంటే ఆటోమేటిక్ గా ఏదైతే రాజ్యాధికారం అనుకుంటున్నారో, ఏదైతే మొత్తం దేశంలో అధికారంలోకి వస్తారనుకున్నారో వాళ్ళ ఆశలు ఆవిరైన అనేది క్లియర్.